హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మరి చాలా మంది అభ్యర్థులు ఒకే ప్రశ్న అడుగుతున్నారు. నిన్నటి నుంచి ఒకే మెసేజెస్, సార్ ఎస్జిటి వాళ్ళ పరిస్థితి ఏంటి, పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉన్నాయంట కదా, మరి డిస్టిక్ వైజ్ గా వేకెన్సీ లిస్ట్ ఏమైనా రిలీజ్ అయిందా అని చాలా మంది అడిగేటువంటి ఒకే ఒక ప్రశ్న. మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు, అదే విధంగా టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు, మరి టెట్కు సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అని డిస్కస్ చేసే ముందు, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ తో పాటు ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. మరి ఎంవీఆర్ మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మన థర్టీ ఎత్తున ఒక బ్యాచ్ స్టార్ట్ చేశాము. సో ఆ బ్యాచ్ అడ్మిషన్స్ అయితే నిన్నటితో క్లోజ్ చేసాం ఫ్రెండ్స్. ఆ బ్యాచ్ కి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఆఫర్ ఇచ్చాము. టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీతో. యాక్చువల్ గా టెట్ ప్లస్ డిఎస్సి మనం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెట్టాము. ఆ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తో మాత్రమే ఆఫర్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఆ బ్యాచ్ అడ్మిషన్స్ అయితే క్లోజ్ చేశాము. మరో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి మరో కొత్త బ్యాచ్ నాలుగవ తేదీ నుంచి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సో నాలుగవ తేదీ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. రెండు మూడు అనగా ఈ రోజు రెండవ తేదీ అనగా ఈ రోజు, అదే విధంగా మూడవ తేదీ అనగా రేపు, ఈ రెండు రోజుల్లో మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటాము. నాలుగో తేదీ షెడ్యూల్స్, మూడో తేదీ షెడ్యూల్స్ ఇచ్చేస్తాం. I mean ఏ రోజు ఏ ఎగ్జాము, సో మొత్తం ఆ షెడ్యూల్ మొత్తం రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి రెండవ తేదీ అనగా విల్లింగ్ ఉన్న వాళ్ళు ఈ రోజు అడ్మిషన్స్ అయితే తీసుకోగలరు. మూడవ తేదీ మొత్తం షెడ్యూల్ ప్రాసెస్ ఇచ్చేస్తాము. నాలుగో తేదీ బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ బ్యాచ్ కూడా కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఆఫర్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. మరి టెట్ నోటిఫికేషన్ వస్తే మాత్రము టెట్కు సపరేట్ గా ఫీజు ఉంటుంది, డిఎస్సికి సపరేట్ గా ఫీజు ఉంటుంది. టెట్ ప్లస్ డిఎస్సి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో ఇప్పుడు ఇంకా టెట్ నోటిఫికేషన్ మూవ్మెంట్ రాలేదు కాబట్టి మరి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడో కూడా చెప్తా. నోటిఫికేషన్ వస్తే మాత్రం ఈ పర్టికులర్స్ అనేవి ఫిక్స్ అవుతాయి ఫ్రెండ్స్. మరి ప్రెసెంట్ అయితే మాత్రము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సెవెంత్ క్లాస్ చదువుతున్నారు, సైన్స్ అనుకోండి, first lesson, second lesson, third lesson, fourth lesson, ఇలా లెసన్ వైజ్ గా క్లాసెస్ ఉంటాయి. అదే లెసన్ వైజ్ గా ఎగ్జామ్స్ ఉంటాయి. సో మీరు ప్రిపేర్ అయిన తర్వాత ఆ సబ్జెక్ట్ పైన మీరు అవగాహన ఎంతవరకు పెంచుకున్నారు, సో క్వశ్చన్ ఫార్మేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఎగ్జామ్స్ రాస్తేనే మీకు ఒక స్పష్టమైన అవగాహన అయితే వస్తుంది. సో లెసన్స్ వైజ్ గా ఉంటాయి కాబట్టి మీకు ఇదొక మంచి అవకాశము. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చాలా చాలా తక్కువ అమౌంట్ పెట్టాము. చాలా మంది అడుగుతున్నారు, ఏంటి సార్ అంత తక్కువ అమౌంట్ పెట్టారు, మరి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెట్టిన వాళ్ళకి వేరే ప్రాసెస్, మాకు వేరే ప్రాసెస్ ఉంటుందా అంటే అలా ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏ షెడ్యూల్స్ అయితే ఇచ్చామో ఇక్కడ కూడా అదే షెడ్యూల్స్ ఉంటాయి, జస్ట్ డేట్స్ మారుతాయి అంతే. సో వీళ్ళకు క్వశ్చన్ పేపర్, మీకు క్వశ్చన్ పేపర్స్ తయారు చేయలేం కదా, కష్టం కదా. సో ఇక్కడ ఏదైతే క్వశ్చన్ పేపర్ ఇచ్చామో ఇక్కడ కూడా అదే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఇక్కడ ఏవైతే క్లాసెస్ ఇచ్చామో ఇక్కడ కూడా అవే క్లాసెస్ ఉంటాయి. మరి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది ఒక మంచి అవకాశము. విల్లింగ్ ఉన్న వాళ్ళు eight three four one nine four nine two seven two నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నా నెంబర్ సేవ్ చేసుకోండి. కాల్ చేయాల్సిన నెంబర్ నా వాట్సాప్ నెంబర్ కూడా eight three four one nine four nine two seven two. మరి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి PhonePe or Google Pay number వచ్చేసరికి eight zero seven four one double seven three double two eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. మరి ఈ PhonePe or Google Pay number కు పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సో ఈ రోజు అడ్మిషన్ స్టార్ట్ చేశాం కాబట్టి నేను యాక్టివేట్ చేసుకుంటా. రేపు మొత్తం షెడ్యూల్స్ ఇస్తాము. నాలుగో తేదీ నుంచి అయితే మార్నింగే మీకు షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో మేము పెట్టినప్పుడే క్లాస్ వినాలి, అప్పుడే ఎగ్జామ్ రాయాలని ఏం కాదు. సో డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం, ఎస్పెషల్లీ టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే. సో నోటిఫికేషన్ డిఎస్సి ఎప్పుడైనా రానివ్వండి, ఎగ్జామ్ డేట్ వరకు అయితే ఇస్తున్నాం. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. సో ఆలస్యం చేయవద్దు ఫ్రెండ్స్, నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్ లోకి వెళ్తే, మరి మెయిన్ కంటెంట్ ఎస్జిటి పరిస్థితి ఏంటి, సో పోస్టుల సంఖ్య ఏ విధంగా ఉన్నాయి, అదే విధంగా టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి ఛాన్స్ ఉంటుంది, మరి వయో పరిమితి ఫార్టీ టూ ఇచ్చాడు నిన్న పేపర్లో, మరి అంతకన్నా పెంచే ఛాన్సెస్ ఉన్నాయా అంటే జనరల్ కేటగిరీ పరంగా. సో ఎస్సీ ఎస్టీ సడలింపులు మామూలే, ఓకేనా. మరి ఈ మూడు మెయిన్ పాయింట్స్ బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఎస్ ఫస్ట్ టెట్ పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి, టెట్ నోటిఫికేషన్ సిలబస్ తో పాటు నాలుగు లేదా ఐదవ తేదీ నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి టెట్ నోటిఫికేషన్ అనేది నాలుగో తేదీ లేదా ఐదవ తేదీ రిలీజ్ చేయడానికి అయితే ఆస్కారం ఉంది. ఎప్పుడైతే టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందో అప్పుడే మీకు ఇంపార్టెంట్ డేస్, I mean ఎప్పటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి, ఎప్పటితో అప్లికేషన్స్ ఎండ్ అవుతాయి, ఎగ్జామ్ డేట్స్ ఏంటి, అది ఆన్లైనా ఆఫ్లైనా? సో పేపర్లో అయితే మాత్రము ఆన్లైన్ ఎగ్జామ్ ఒక ten eight days ten days TET నిర్వహించి డిఎస్సి ఫిఫ్టీన్ డేస్ నిర్వహిస్తామనేటువంటి న్యూస్ అయితే మన పేపర్లో కూడా మనము అబ్జర్వ్ చేసాం. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు మొత్తం దాంతో పాటు సిలబస్ కూడా మీకు నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమము మ్యాక్సిమం మనం అనుకోవడము నాలుగు లేదా ఐదో తేదీలలో టెట్ నోటిఫికేషన్ రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఈ టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడే టిఆర్టీ కూడా ఇస్తాడా, I mean DSC notification కూడా అప్పుడే ఇస్తాడా అంటే సో ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, మన క్లారిటీ అయితే లేదు. సో లేదా కొంచెం గ్యాప్ ఇచ్చి, సో కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత డిఎస్సి అనౌన్స్ చేసి టెట్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత, అంటే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళే డిఎస్సికి ఎలిజిబుల్ కాబట్టి టెట్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత మరో వారం పది రోజులకు కూడా డిఎస్సి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేసే ఆలోచనలో కూడా ఉండొచ్చు. సో మనకు డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే ఉంటుందా కొంచెం గ్యాప్ లో తర్వాత ఉంటుందా అనేది మాత్రము ప్రెసెంట్ అయితే ఎటువంటి అఫీషియల్ గా అయితే రాలేదు. నాలుగో తేదీ ఐదో తేదీ అనేది కూడా అఫీషియల్ గా అయితే ఏం రాలేదు. సో మన పేపర్లో కూడా చూసాం మనము. సో ఫిబ్రవరి మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్ తో పాటు డిఎస్సి కూడా ఇవ్వడానికి ఛాన్స్ ఉన్నాయి అని. సో టెట్ నోటిఫికేషన్ మొదటి వారంలో అంటే మన అజంప్షన్ ప్రకారము నాలుగు లేదా ఐదో తేదీలో ఇవ్వడానికి అయితే ఆస్కారం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. మరి సిలబస్ పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, మరి ఓల్డ్ సిలబసా న్యూ సిలబసా, టెట్కి అయితే ఎంతవరకు చదవాలి, డిఎస్సికి అయితే ఎంతవరకు చదవాలి, ఇవన్నీ మీకు అపోహలు ఉండొచ్చు. సో టెట్కు డిఎస్సికి రెండే రెండు డిఫరెంట్ సిలబస్ పరంగా. టెట్టులో వచ్చేసరికి పై విద్యా దృక్పథాలు, G K current affairs, G K current affairs ఈ మూడు టాపిక్స్ టెట్లో ఉండవు. డిఎస్సిలో యాడ్ అయ్యేటువంటి కొత్త టాపిక్స్ అన్నమాట ఇవి. విద్యా దృక్పథాలు కానివ్వండి, జీకే కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, డిఎస్సిలో కొత్తగా యాడ్ అయ్యేటువంటి కొత్తగా యాడ్ అయ్యేటువంటి టాపిక్స్. సో ఇవి మనకు టెట్లో ఉండవు కాబట్టి టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాటిని ప్రెసెంట్ వీటిని హైడ్ చేయండి. టెట్లో మంచి స్కోర్ వచ్చింది, నేను ప్రెసెంట్ డిఎస్సి మీదనే టార్గెట్ పెట్టుకున్నాను అనుకున్న వాళ్ళు మాత్రము మీకు ఏ సబ్జెక్ట్ అయితే డల్గా ఉంటుందో దాని మీద కూడా కొంచెం ఫోకస్ అయితే పెట్టండి. మరి టెట్ సిలబస్ పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, ఆల్రెడీ మీకు తెలిసినటువంటి కాన్సెప్టే. So Telugu, English, maths, science, social, science social E V S combination తో science social E V S, next psychology, tri methods అనేది ఒకటి ఉంటుంది. ఓకేనా? మరి తెలుగు వచ్చేసరికి twenty four content six methods, English వచ్చేసరికి twenty four content six methods, మ్యాథ్స్, ఈవీఎస్, సైన్స్. ఇక్కడ చూడండి, మ్యాథ్స్, సైన్స్, సోషల్ అంటాం కదా. సో మ్యాథ్స్ వచ్చేసరికి twenty four content six methods, science social కూడా twenty four content six methods, psychology కూడా ట్వంటీ ఫోర్, పెడగాజీ పరంగా సిక్స్, ఐసిటి కూడా లాస్ట్ ఇయర్ యాడ్ చేశారు కాబట్టి అది కూడా ఉండొచ్చు. ఓకేనా? ఇక్కడ మొత్తము thirty five one fifty. So one ఫిఫ్టీకి సో జనరల్ కేటగిరీ వాళ్ళు, బీసీ కేటగిరీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ, పిహెచ్ వాళ్ళు ఎంత స్కోర్ చేయాలనేది మీకే తెలుసు. సో జనరల్ కేటగిరీ వాళ్ళు అయితే టెట్లో నైన్టీ స్కోర్ చేయాల్సి, ఓకేనా? ఎస్సీ ఎస్టీ వాళ్ళు వాళ్ళైతే పిహెచ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళైతే సిక్స్టీ స్కోర్ చేయాలి. సో బీసీ క్యాండిడేట్స్ అయితే సెవెంటీ ఫైవ్ స్కోర్ చేయాలి మినిమం టెట్ క్వాలిఫై మార్క్స్. మరి టెట్ మీద ఎందుకు ఫోకస్ చేయాలి అనేటువంటి క్వశ్చన్ మార్క్ వేసుకుంటే, సో ట్రై మెథడ్స్ అనేది మీరు చెప్పలేదు కదా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అడగచ్చు. మేము చాలా వరకు టెట్ లో ట్రై మెథడ్స్ ఉందా, ట్రై మెథడ్స్ బుక్స్ ఉన్నాయని విన్నాము, అసలు ఇక్కడ ట్రై మెథడ్స్ ఏంటి అని అడగచ్చు. ట్రై మెథడ్స్ అంటే ఏం లేదు friends, maths content, science social, అదే maths methods, science social methods, maths science social మూడు సబ్జెక్టులు కదా. ఆ మూడు సబ్జెక్టుల పరంగా మనం ఏమంటాము అంటే త్రీ మెథడ్స్ కాబట్టి ట్రై మెథడ్స్ అంటాం. అంటే maths methods, science methods, social methods, ఈ మూడు మెథడ్స్ కలిపి ట్రై మెథడ్స్. అంటే ఇక్కడ సిక్స్, ఇక్కడ సిక్స్, ట్వెల్వ్ మార్క్స్ అన్నమాట. సో ఇక్కడే ఉంటుంది ట్రై మెథడ్స్ అనేది. సో సబ్జెక్ట్ అయితే కాదు. అయితే ఈ మూడు మెథడ్స్ కలిపి మనము ట్రై మెథడ్స్ అంటాం. మరి టెట్ అంత ఇంపార్టెంట్ అంటే ఎస్, ప్రెసెంట్ అయితే ఇంపార్టెంటే. ఎందుకంటే టెట్లో వచ్చినటువంటి వెయిటేజ్ మార్క్స్ ఏదైతే ఉంటుందో అది డిఎస్సిలో ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది. అంటే మీరు ట్వంటీ టెట్లో వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వచ్చాయనుకోండి, డిఎస్సిలో మీకు ట్వంటీ మార్క్స్ యాడ్ అవుతాయి. అంటే టెట్లో వచ్చినటువంటి స్కోర్ బేస్ చేసుకొని ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ అనేది డిఎస్సిలో యాడ్ అవుతుంది అనేది మొదటి పాయింట్. అయితే టెట్ వన్స్ క్వాలిఫై అయితే లైఫ్ టైం వ్యాలిడిటీ, అంటే తర్వాత మీకు ఎప్పుడు డిఎస్సి వచ్చినా కానీ మీరు మళ్ళీ టెట్ రాయకపోయినా సో డైరెక్ట్ గా మీరు డిఎస్సి అటెంప్ట్ చేసుకోవచ్చు. ఈ రెండు పాయింట్స్ మైండ్ లో కీప్ మైండ్ లో ఒక్కసారి స్టోర్ చేసుకోండి. సో టెట్ వన్స్ క్వాలిఫై అయితే life time validity. Next TET లో వచ్చినటువంటి స్కోర్ ఆధారంగా ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ అనేది డిఎస్సి లో ఉంటుంది, I mean టిఆర్టీలో ఉంటుంది. ఇది నీకు టెట్ కు సంబంధించి. సో నోటిఫికేషన్ నాలుగు లేదా ఐదో తేదీలలో రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో సిలబస్ పైన మరి ఎంతవరకు చదవాలి అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. సో మెథడ్స్ పరంగా ఓకే, మరి కంటెంట్ పరంగా టెట్ పరంగా అయితే మాత్రము తెలుగు ఇంగ్లీష్ పరంగా తెలుగు వ్యాకరణం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి, ఇంగ్లీష్ పరంగా గ్రామర్ మీద ఫోకస్ చేయండి. సో టెక్స్ట్ బుక్ కంటెంట్ కూడా తెలుగులో అయితే ప్రక్రియ, ఇతివృత్తము, కవి పరిచయాలు, టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి వ్యాకరణాంశాలు, టెక్స్ట్ బుక్ లెసన్లో ఉండేటువంటి మెయిన్ క్యారెక్టర్స్ బాగా ఫోకస్ చేయండి. ఇంగ్లీష్లో అయితే ఆథర్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి గ్లోజరీ వర్డ్స్ కానివ్వండి, వొకాబులరీ కానివ్వండి, గ్రామర్ కానివ్వండి, అవి కూడా ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఎంతవరకు చదవాలి అంటే టెట్లో ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్ గా చదువుకుంటే చాలు ఫ్రెండ్స్. అంటే మనం ప్రీవియస్ టెట్ కూడా మనం అబ్జర్వ్ చేశాం కదా. సో ఎయిత్ వరకు మీరు పర్ఫెక్ట్ గా చదువుకుంటే చాలు. నైన్త్ కంటిన్యూషన్ చదువుకోండి ఏదైనా మీకు అవసరం అనుకుంటే, ఓకేనా? నైన్త్ కంటిన్యూషన్ టాపిక్స్ అంటే లింక్ టాపిక్స్ ఉంటాయి కదా, ఆ లింక్ టాపిక్స్ అంటే ఎయిత్ వరకు, థర్డ్ టు ఎయిత్ వరకు పక్కాగా చదువుకోవాలి. థర్డ్ టు ఎయిత్ వరకు లింక్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి నైన్త్ కవర్ చేసుకోండి. మనం సేమ్ మన ఎగ్జామ్స్ ప్రాసెస్ కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇది టెట్ పరంగా. డిఎస్సి పరంగా వచ్చేసరికి ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. టెట్ అనేది ఒక క్వాలిఫై మార్క్ అయితే టెట్ లో డిఎస్సి అనేది సో వెయిటేజ్ లో మనకు టాప్ లిస్ట్ లో ఉండాలి కాబట్టి టెట్ లో డిఎస్సి పరంగా నైన్త్ క్లాస్ బాగా క్షుణ్ణంగా కూడా చదువుకోండి. ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ కూడా మిస్ చేసుకోకూడదు కాబట్టి. సో టెట్ లో ఉండేటువంటి ప్రతి సిలబస్ డిఎస్సి లో ఉంటుంది. బట్ ఎక్స్ట్రాగా విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్ యాడ్ కావడం అయితే జరుగుతుంది. మరి ఎయిత్ క్లాస్ చదవాలా, నైన్త్ టెన్త్ కూడా చదవాలనేది అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కింద ఎన్ఓటి నోట్ అని ఎస్జిటి వాళ్ళు, I mean paper one వాళ్ళు ఎంతవరకు చదవాలి, ఏ క్లాస్ నుంచి, పేపర్ టూ వాళ్ళు ఏ క్లాస్ నుంచి ఎంతవరకు చదవాలి, మరి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, న్యూ టెక్స్ట్ బుక్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అని క్లియర్ గా నోట్ పాయింట్ క్లియర్ గా సిలబస్ మెన్షన్ చేసినప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుంది. నాకు తెలిసి అయితే ప్రెసెంట్ విద్య అదే ప్రెసెంట్ స్కూల్స్ లో, ఓకేనా, ఏదైతే ప్రెసెంట్ సిలబస్ రన్ అవుతుందో అవే ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఆల్రెడీ ఫిబ్రవరి వచ్చింది కాబట్టి, ఓకేనా. ఇది టెట్ కు సంబంధించి. నెక్స్ట్ ఇది ఫస్ట్ కాన్సెప్ట్ మనం మాట్లాడుకున్న దాన్ని బేస్ చేసుకొని. Second concept age limit. Age limit గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. వయో పరిమితి జనరల్ కేటగిరీ వాళ్ళకి కానివ్వండి, ఏజ్ రిలాక్సేషన్ కానివ్వండి. లాస్ట్ టైము ఫార్టీ ఫోర్ ఇచ్చాడు టెట్కి. సో వయో పరిమితి జనరల్ కేటగిరీ పరంగా ఫార్టీ ఫోర్ ఇచ్చాడు. ఇంకా రిలాక్సేషన్స్ మీకు తెలిసిందే, ఫైవ్ ఇయర్స్ సడలింపులు ఏమి తెలిసినవే. మరి లాస్ట్ టైం ఫార్టీ ఫోర్ ఇచ్చి ఈ ఇయర్ ఫార్టీ టూ ఇచ్చాడు. అంటే అంతకుముందు అంతకుముందు టెట్లో ఫార్టీ ఫోర్ ఇచ్చి ఇయర్ ఫార్టీ టూ ఇచ్చాడు. చాలా మంది అభ్యర్థులు చాలా నిరుత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే నోటిఫికేషన్ రాకనే ఫైవ్ ఇయర్స్ అయింది. ఆ ఉన్న ఫార్టీ ఫోర్ ని కూడా ఫార్టీ టూ చేశాడు అంటే వాళ్ళు చాలా చాలా నష్టపోయినట్టే. సో వాళ్ళ చాలా వరకు బాధపడుతూ ఉంటారు. సో గవర్నమెంట్ దీని గురించి కూడా అంటే సంఘాలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానీ ఎవరన్నా సో అపోజిషన్ వాళ్ళు కానివ్వండి రైజ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది కాబట్టి ఏజ్ ఫార్టీ ఫోర్ చేస్తే మంచిది అని చాలా మంది విద్యార్థులు అయితే అనుకుంటున్నారు. సో అది ఫార్టీ ఫోర్ చేస్తారా చెయ్యరా అనేది మనము వెయిట్ చేయాల్సిందే. ఇది సెకండ్ కాన్సెప్ట్ పరంగా. నెక్స్ట్ థర్డ్ కాన్సెప్ట్ పరంగా ఎస్జిటి పోస్టుల సంఖ్య ఏంటి, మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య ఏంటి? సో మొత్తం మీద మొత్తం మీద డిఎస్సి నోటిఫికేషన్ కి ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించినటువంటిది రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసిందే, ఆరు వేల ఒక్క వంద పోస్టులకి. మరి డిస్టిక్ వైజ్ ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది సోషల్ నెట్వర్క్స్ లో హైలైట్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ రోజు అయితే two thousand eighteen vacancy list పెట్టేసి అదే సోషల్ నెట్వర్క్స్ లో షేర్ చేశారు. అదే సోషల్ నెట్వర్క్స్ యొక్క ప్రెసెంట్ అలా ట్రెండ్ అవుతున్నాయి అన్నమాట. So two thousand eighteen vacancy list అంటే ఫిబ్రవరి ఒకటో తేదీన, సో ఎప్పుడైతే థర్టీ ఫస్ట్న I think thirty first or ఒకటో తేదీన two thousand eighteen vacancy list social networks లో బాగా హైలైట్ చేశారు. సో అది టూ థౌజండ్ ఎయిటీన్ లిస్ట్ అని తెలుసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేశారు. మళ్ళా నిన్న ఒక న్యూస్ హైలైట్ చేశారు. సో ఒక పేపర్ మీద క్లియర్ గా హైలైట్ చేశారు. సో ఎస్జిటిలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ కి ఎక్కువ పోస్టులు ఉన్నాయి, ఎస్జిటి కొన్ని జిల్లాల్లో అసలు పోస్టే లేవు అని బాగా హైలైట్ చేశారు. ఫ్రెండ్స్, నేనైతే ఒకటే చెప్పగలను, సో ఎవరి స్క్రిప్ట్ వాళ్ళవి. సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే మీరు కూడా ఒక కొత్త స్క్రిప్ట్ తయారు చేసుకోవచ్చు. సో స్క్రీన్ ప్లే దర్శకత్వం ఇప్పుడు అందరూ స్క్రీన్ ప్లే దర్శకత్వం వహి వహించవచ్చు. సో ఇప్పుడు అఫీషియల్ గా అయితే సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టులతో డిస్టిక్ వైజ్ పరంగా, ఓకేనా, జిల్లాల పరంగా అయితే ఓకేనా, ఉమ్మడి ఉమ్మడి డిస్టిక్ల పరంగానే ఇస్తాడు. ఓకేనా, అంటే ఉమ్మడి జిల్లాల పరంగానే ఇస్తాడు. అంటే ఇక్కడ అంత అంటే అంతకుముందు జిల్లా, ఇప్పుడు జిల్లా, ఉమ్మడి జిల్లాల పరంగా ఏమైనా డివైడ్ అంటే డివైడ్ పరంగా. సో ఉమ్మడి జిల్లాల పరంగా కావచ్చు, న్యూ డిస్ట్రిక్ట్స్ పరంగా కావచ్చు, ఎటువంటి అఫీషియల్ గా అయితే వేకెన్సీ లిస్ట్ అయితే రాలేదు. సో మన పేపర్లో వచ్చింది, ఏదో మన టీవీలో కూడా చూసాము, ఎస్జిటి వాళ్ళు ఎస్జిటి వాళ్ళకి two thousand vacancies, school assistant వాళ్ళకి ఫోర్ థౌజండ్ వేకెన్సీస్, మిగిలినవి ఇంకా ఎక్స్ట్రా అని. సో స్కూల్లో అయితే మనం చూసాము, I mean TV scrolling లో అయితే చూసాము. బట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు అఫీషియల్ గా ఎస్జిటికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ లో ఏ సబ్జెక్ట్ కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎస్జిటి పరంగా కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ పరంగా కావచ్చు, డిస్ట్రిక్ట్స్ ప్రకారము ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, దాంట్లో ఉమెన్స్ కి ఎన్ని, మేల్స్ కి ఎన్ని, మొత్తము మొత్తం డీటెయిల్స్ మొత్తము నోటిఫికేషన్ వచ్చేదాకైతే వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు వచ్చేటి మొత్తము ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకోవడమే. ఒక్కటే చెప్పగలము, ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకోవడమే. సో అది కరెక్ట్ కావచ్చు, తప్పు కావచ్చు, మనం హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని మాత్రం చెప్పనీకి లేదు. సో ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకుంటున్నారు కాబట్టి సో ఊహాగానాలు, సో ఎవరికి నచ్చినటువంటి పాయింట్ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నాకు నచ్చినటువంటి పాయింట్ నేను చెప్పాను, ఇది కరెక్ట్ కావచ్చు, తప్పు కావచ్చు. అదే విధంగా మీరు ఊహించుకున్నటువంటి పాయింట్స్ కూడా కరెక్ట్ కావచ్చు, తప్పు కావచ్చు. సో అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు డిస్టిక్ డిస్టిక్ వేకెన్సీ లిస్ట్ అయితే ఇంకా రాలేదు, డిస్టిక్ వేకెన్సీ లిస్ట్ అయితే ఇంకా రాలేదు. సో నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు వచ్చేటి మొత్తము, ఇప్పుడు వచ్చే న్యూస్ మొత్తము ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకుంటున్నాము. సో నా స్క్రిప్ట్ ఇది. సో మీరు కూడా కొత్తగా స్క్రిప్ట్స్ అయితే తయారు చేసుకోవచ్చు. సో ప్రిపరేషన్లోనే ఉండండి. బట్ నేను చెప్పగలను, సో మాకు వేకెన్సీలే లేవంటున్నారు, మా డిస్టిక్ చాలా తక్కువ అంటున్నారు, ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యి ఏం చేయాలి అని మీరు క్వశ్చన్ మార్క్ వేయచ్చు. మీరు ప్రజెంట్ టెట్ మీద ఫోకస్ అవ్వండి. సో వన్స్ టెట్ క్వాలిఫై అయితే life time validity. In case మీ జిల్లాకు వేకెన్సీలు ఉన్నాయనుకోండి, హ్యాపీ కదా, అంతే కదా. ఇప్పుడు ఇంకోటి ఏంటి అంటే ఇంకోటి ఏంటి అంటే ఒక పోస్ట్ ఉన్న దాన్ని ప్రయత్నించాలి. సో ఎప్పుడైతే నీలో నిరుత్సాహత, నీలోనే కాదు అందరిలో అదే నిరుత్సాహత ఏర్పడుతుంది. అందరిలో అదే నిరుత్సాహత ఏర్పడినప్పుడు నువ్వు మొదటి మెట్లో ఉండొచ్చు కదా. సో లాజికల్ గా ఇప్పుడు పది పోస్టులు ఉన్నాయి లేదా ఇరవై పోస్టులు ఉన్నాయి, ఇంత తక్కువ తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, నేనేం ట్రై చేస్తానని నువ్వు ఏ విధంగా అయితే అనుకుంటావో మిగతా అభ్యర్థులు కూడా ఆ విధంగానే అనుకున్నారు అనుకోండి, నీ ప్రిపరేషన్ మెరుగ్గా ఉంటే నువ్వే మొదటి స్థానంలో ఉండొచ్చు. నువ్వు మొదటి స్థానంలో ఉండకూడదని ఏం రూల్ లేదు. సో ఇప్పుడు నీ ప్రిపరేషన్ స్టాండ్, ఇప్పుడంతా ప్రిపరేషన్ వేరు, ఇప్పటి వరకు జరిగినటువంటి తూతూ మంత్రం యొక్క ప్రిపరేషన్ వేరు, ఇప్పుడు జరిగేటువంటి పర్ఫెక్ట్ ప్రిపరేషన్ వేరు. ఈ ఈ సమయాన్ని, ఈ వన్ మంత్ కానీ టూ మంత్స్ కానివ్వండి, ఈ పర్ఫెక్ట్ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకో. పోస్టులు తక్కువ ఉన్నా కానీ ఆ టాప్ లిస్ట్లో ఉండడానికి ట్రై చేయండి. ఆ పోటీకి తట్టుకునేలాగా, ఆ పోటీలో ఉండేలాగా ప్రయత్నించు. అందరూ సమానమే. ఇప్పటికైతే మీరు అడగచ్చు, ఇంతకుముందు బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, టెట్లో బాగా స్కోర్ తెచ్చుకున్న వాళ్ళు ఉంటారని. మళ్ళీ టెట్ పెట్టాడు కదా, అంతకన్నా బెటర్ స్కోర్ నువ్వు తెచ్చుకో. ఇప్పుడు అంతకన్నా బెటర్ ప్రిపరేషన్ నువ్వు ప్రిపేర్ కా, హండ్రెడ్ పర్సెంట్ నీవు కూడా ఫస్ట్ పొజిషన్లోనే ఉంటావు. తక్కువ పోస్టులు ఉన్నా కానీ నీవు కూడా జాబ్కి జాబ్ తెచ్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ లాజిక్ మిస్ చేసుకోవద్దు. ప్రిపేర్ కావాలా వద్దా మీ అంతరాత్మకు మాత్రమే తెలుసు. ఎవరో చెప్పినవి మాత్రం అసలు వినొద్దు, వారు తర్వాత నీకేమీ చేయలేరు. సో సలహాలు ఇచ్చేంత వరకే, తర్వాత లైఫ్ నీది, నీ లైఫ్ నీ చేతిలోనే ఉంది. ప్రిపేర్ కావాలా వద్దా అనేది కూడా నీ చేతిలోనే ఉంది. Okay friends, anyhow wish you all the best. Thank you.